Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
BRS పిలుపు మేరకు రాష్ట్రంలో రైతు రుణమాఫీ మీద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈరోజు కల్వకుర్తి పట్టణంలో తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు భారీ ఎత్తున ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టారు. దీనికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు పాల్గొన్నారు. సో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు సంక్షేమ పథకాల్లో, ఆరు గ్యారంటీల్లో ఒకటి కూడా అమలు కాలేక వీళ్ళు అన్ని అబద్ధాలతోనే పాలన సాగిస్తున్నారని దాని మీద చెప్పుకొచ్చారు. ముఖ్యంగా రైతులకు, ప్రధానంగా రైతుల మీద దృష్టి సారించి రైతులకు చాలా అన్యాయం చేశారు. వీళ్ళకు రైతులకు ఎక్కడ కూడా రుణమాఫీ జరగలేదు. కేవలం వీళ్ళు లెక్కల్లోనే చూపిస్తున్నారు. వాళ్ళ అకౌంట్లో కేవలం డమ్మీ మెసేజ్లు మాత్రమే వచ్చాయని ఈరోజు ఆ పార్టీ నాయకులు కానీ మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు చెప్పుకొచ్చారు. అట్లాగే ఏదైతే వీళ్ళు ఆ సంక్షేమ పథకాలన్నీ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఏదైతే కాలం వెలబుస్తున్నారో ఇదంతా అబద్ధాల పార్టీ, ఈ అబద్ధాల మాటలతోనే కాలం గడుపుతున్న సందర్భంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి మేము చేసిన సంక్షేమ పథకాలు, గతంలో మేము చేసిన పథకాల గురించి వాళ్ళకు క్షుణ్ణంగా చెప్పి మరి మేము అతి త్వరలో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పార్టీ ఏమేం చేసినా వీళ్ళని ఎవరిని కూడా మేము వాళ్ళు చేసిన పనులను మేము దాన్ని స్వాగతించమని కూడా జైపాల్ యాదవ్ చెప్పుకొచ్చారు. అట్లాగే చూసుకుంటా ఉంటే ఈ రోజు రాష్ట్రంలో మొత్తం ప్రధానంగా ఎనిమిది లక్షల మందికి రుణమాఫీ జరగలేదని, ఆ ఆ తక్షణమే వాళ్ళకు మళ్ళీ రుణమాఫీ జరగాలని, అది జరిగే వరకు కూడా ఇలాంటి ధర్నాలు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతాయని జైపాల్ జైపాల్ యాదవ్ గారు చెప్పుకొచ్చారు.
కాంగ్రెస్ వాళ్ళవి ఆరు గారడీలు. ఏం భీమయ్య, ఇది గారడీ ప్రభుత్వం, ఇది మోసపూరిత ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం. మన పెద్ద మనుషులు చాలా అనుభవంతో చెప్పింది ఏంటంటే, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడదంట, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదంట. ఇక ఈ కాంగ్రెస్ వాళ్ళకు మూడింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలా అరవై ఆరు లక్షల మందికి రైతు రుణమాఫీ కావాలి. కానీ వాళ్ళు ఇప్పటి వరకు చేసింది పదిహేడు వేల మూడు వందల కోట్లు మాత్రమే. ఈ పదిహేడు వేల మూడు వందల కోట్లలో ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఇప్పుడు బ్యాంకులో పడ్డాయి, మిగతా పడలేదు. అరవై ఆరు లక్షల ఖాతాదారులు ఎవరైతే రైతులు బ్యాంకులో లోన్ తీసుకున్నారో వాళ్ళ లెక్క ప్రకారం ఇరవై రెండు లక్షల మందికి ఇస్తారు. అంటే ఈ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ముందు నలభై ఐదు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసుకోమని చెప్పారు.
ఒక పది రోజుల తర్వాత నలభై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. మళ్ళీ దాని మీద ఒక కమిటీ వేసిర్రు. కమిటీ వేసి దాంట్లో IT కట్టేళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేళ్ళు, ఉద్యోగస్తులు, లేకుంటే ఆ విధంగా రేషన్ కార్డు లేనోళ్ళు, ఆధార్ కార్డు లేనోళ్ళు అన్ని లెక్క తీసి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. చివరకు చూస్తే మూడు దఫాలుగా లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు, రెండు లక్షల రూపాయలు, మూడు దఫాలుగా చూస్తే పదిహేడు వేల మూడు వందల కోట్ల రూపాయలకే వచ్చింది. అంటే ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఇది దళారీ ప్రభుత్వమా, దగాకోరు ప్రభుత్వమా, ఈ గ్యారెంటీలు అంటే గారడీ చేసేటువంటి ప్రభుత్వం? ఒకసారి మనం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ వేదిక ద్వారా రైతు అంటే పెద్ద రైతు కానీ, చిన్న రైతు కానీ, లేకుంటే మధ్యతరగతి రైతు కానీ, రైతుకు భూమి ఉంటుంది, వ్యవసాయం ఉంటుంది, రైతు కష్టపడాలి, రైతు పెట్టుబడి పెట్టాలి, రైతు విత్తనాలు కొనుక్కోవాలి, రైతు ఫర్టిలైజర్ కొనుక్కోవాలి, కూలీలకు డబ్బులు ఇవ్వాలి, ట్రాక్టర్ దున్నడానికి డబ్బులు ఇవ్వాలి, ఏ రైతుకైనా ఖర్చు ఉంటుంది. మన కేసీఆర్ ఆ విధంగా చూడలేదు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రెండు పంటలు కలిపి పదివేల రూపాయలు ఇచ్చి, అంటే ఒక్కొక్క పంటకు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రైతు బంధు కింద ఇచ్చాడు. ఆ విధంగా సంవత్సరానికి పదిహేను వేల రెండు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ప్రతి ఒక్క రైతుకు ఇచ్చినటువంటి ఘనత మన కేసీఆర్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం విడదీసి పరిపాలించు, విడదీసి పాలించు, రైతుల మొత్తం కూడా డివైడ్ చేయి, ఆ విధంగా వర్గాలుగా రైతుల మధ్య రైతులకు చిచ్చు పెట్టి ఈ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము పరిపాలన చేస్తుంది. తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గర పడ్డామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఏ రాష్ట్రంలో చూసినా ఎనభై శాతం మంది రైతాంగమే ఉన్నారు. ఎనభై శాతం కుటుంబాలు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయి. ఆ విధంగా వ్యవసాయం మీద ఆధారపడి ఎన్నో కష్ట నష్టాలు కూర్చి, ఎన్నో సమస్యలతోటి, ఆర్థిక ఇబ్బందులతోటి కాయ కష్టం చేసి చెమటోడ్చి ఈరోజు రైతులు పంట పండించి ఇలా మొత్తం కూడా రాష్ట్రానికి దేశానికి అన్నం పెడుతున్నారంటే అటువంటి రైతులకు అన్యాయం చేస్తే రైతులు ఊరుకుంటారా? ఏమ్మా వేనమ్మా, రైతులు ఊరుకుంటారా? నీ పేరేం పేరు తల్లి?
నాగమ్మ. ఏ ఊరు? లింగసార్పల్లి. నీది మాఫీ అయిందా? ఇగో నాగమ్మది మాఫీ కాలేదంట, కాలేదని చెప్తాను. నాగమ్మది కూడా బ్యాంకులో లోన్ తీసుకున్నది, ఆమెది కూడా మాఫీ కాలే. పాపం నాగమ్మ సంటి పిల్లలు ఎత్తుకొని వచ్చింది. మరి సంటి పిల్లలు ఎత్తుకొచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి రావాలి కదా. ఆ విధంగా ఎంతమంది బాధపడుతున్నారు. ఈ కాంగ్రెస్ క్యాబినెట్ లో సమన్వయం లేదు. ముఖ్యమంత్రి ఓ మాట చెప్తాడు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఓ మాట చెప్తాడు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు ఒక మాట మాట చెప్తాడు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓ మాట చెప్తాడు. వాళ్ళకు వాళ్ళకే పొంతన లేదు. ఉదయం ఒకటి స్టేట్మెంట్ ఇస్తాడు, మధ్యాహ్నం ఒకటి ఇస్తాడు, సాయంత్రం ఒకటి ఇస్తాడు, రాత్రికి ఒకటి స్టేట్మెంట్ ఇస్తాడు. ఈ విధంగా పొంతలేనటువంటి స్టేట్మెంట్లతోటి రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా అయోమయానికి గురి చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్ని రోజులు మనజాలనే విషయాన్ని ఇప్పుడే సత్యం రెడ్డి గారు చెప్పినట్టుగా తప్పకుండా ఇది కూలిపోక తప్పదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయ్యా కేసీఆర్ గారు మనం అడగకుండానే చాలా కార్యక్రమాలు చేస్తున్నాడు. రైతు బంధు ఎవరు చెప్పలే. ఆయన మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు పెట్టుబడి ఇవ్వాలి, రైతులు రాజు చేయాలి, రైతులు లక్షాధికారి చేయాలి, రైతులు బ్యాంకు దగ్గరికి పోయి దేయి అని చెయ్యి ఆపకుండా రైతులు పంటలు పండించుకొని ఆ పంట ద్వారా వచ్చిన ఆదాయం ద్వారా బ్యాంకుల్లో రైతులు డిపాజిట్లు చేసే స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు రైతు బంధు కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ఎకరానికి నాలుగు వేల చొప్పున రెండు పంటలకు ఎనిమిది వేల చొప్పున ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఏం అడగలేదు, మళ్ళీ ఎకరానికి ఐదు వేల చొప్పున రెండు పంటలకు పదివేల చొప్పున చేసినటువంటి ఘనత కూడా మన కేసీఆర్ గారిది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఆరు లక్షల రైతు కుటుంబాలకు సంవత్సరానికి పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు ఎల్ఐసి డిపార్ట్మెంట్కు చనిపోతాడు ఒక్క గుంట పొలం ఉన్న అలాంటి రైతుకు దినవారం కాకముందే ఐదు లక్షల రూపాయల ఇచ్చినటువంటి ఘనత కూడా మన కేసీఆర్ గారని అని చెప్పి వాస్తవం. ఎందుకంటే పదిహేనో తారీఖు వరకే రైతు వ్యవసాయ పాలసీని గవర్నమెంట్ పాలసీ డిసైడ్ చేయాలి. కానీ ప్రభుత్వానికి వ్యవసాయదారుల మీద అవగాహన లేదు. వ్యవసాయ పాలసీ ఎప్పుడు డిసైడ్ చేయాలి? ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నాయకత్వంలో వ్యవసాయ పాలసీ డిసైడ్ చేయాలి. వ్యవసాయానికి కావాల్సినటువంటి మందులు ఏ విధంగా ఇవ్వాలి, పురుగు మందులు ఏ విధంగా ఇవ్వాలి, దానికి సంబంధించిన ఫర్టిలైజర్ ఏ విధంగా ఇవ్వాలి, దానికి సంబంధించిన సబ్సిడీలు ఏ విధంగా ఇవ్వాలి, దానికి సంబంధించిన బ్యాంకు లోన్స్ ఏ విధంగా ఇవ్వాలి, రైతు బంధు ఏ విధంగా ఇవ్వాలి, రైతు బీమా ఏ విధంగా ఇవ్వాలి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఏ విధంగా ఇవ్వాలి, ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ కనీసం మద్దతు ధర ఏ విధంగా ఇవ్వాలి, రైతులకు బోనస్ ఏ విధంగా ఇవ్వాలి అనేది ఏప్రిల్ నెలలో ప్రభుత్వాలు చేయవలసిన బాధ్యత ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ఎక్కడ కూడా అవగాహన లేదు. ఏప్రిల్ నెలలో వ్యవసాయ పాలసీని నిర్ణయించక ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మొత్తం కూడా అష్ట కష్టాలు పాలు చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి తప్పకుండా రైతాంగం మొత్తం కూడా బుద్ధి చెప్పడం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే మనం చెప్పారు, చాలా స్కీమ్లు చెప్పారు. మరి కేసీఆర్ గారు ఆయన ఉద్యమ కాలంలో ఏమ్లా నాయక్ తండా, ఏమ్లా నాయక బాలనగర్ తండా, బాల్యనాయక్ తండా, బాల్యనాయక్ తండా పర్యటిస్తున్నప్పుడు ఆడ తాండాలో పుట్టినటువంటి ఆడబిడ్డలు అమ్మినట. పొద్దుగాల పళ్ళ పుల్లు వేసుకొని కేసీఆర్ తిరుగుతూ తిరుగుతూ తాండా మొత్తం తిరిగితే, అయ్యా నాకు ముగ్గురు ఆడపిల్లలు పుడితే ఒక పిల్లని అమ్మేసా అని చెప్పిందట. ఎందుకమ్మా అంటే ఎట్లా పెంచాలి, ఎట్లా చేయాలి, చదువు ఎట్లా చెప్పియాలి, పెద్ద ఎట్లా చేయాలి, పెళ్లి ఎట్లా చేయాలి అని చెప్పి అమ్ముకున్నా అని చెప్పిందట. అప్పుడు కేసీఆర్ గారికి వచ్చింది ఏంటంటే, ఆడపిల్ల పెళ్లికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కళ్యాణ లక్ష్మి ముస్లింలకైతే షాది ముబారక్ ఇవ్వాలని చెప్పి యాభై వేల నుంచి ప్రారంభించి డెబ్బై ఐదు వేలు చేసి లక్ష రూపాయలు చేసినటువంటి ఘనత మన కేసీఆర్ గారిది. మనం మోసపోయినాం. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, ఈ లక్ష రూపాయలతో పాటు అన్ని చేసుకున్నారు. తులమ్మ గారు మాత్రం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పిండు. అవునా? అదేవిధంగా మనం రైతు బంధు పదివేలు ఇస్తామంటే ఆయన రైతు భరోసాని పేరు పెట్టి పదిహేను వేలు ఇస్తాడు. వచ్చిందా ఒక్కరికన్నా? రైతు భరోసా మీద పదిహేను వేలు వచ్చిందా? కౌలు రైతుకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, వచ్చిందా? రాలేదు. అదేవిధంగా రైతు బీమా వచ్చిందా? ఇరవై నాలుగు గంటల కరెంట్ కరెక్ట్ వస్తుందా? తర్వాత బోనస్ వడ్లకు మద్దతు ధర ఐదు వందలు పెంచిస్తానని ఇచ్చాడా? ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఈ ఆసంగి పంట మన రైతాంగం పండించే పంట ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల పంటను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఈ ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల పంటలో పదకొండు వందల కోట్ల రూపాయలు కుంభకోణం చేశారు కాంగ్రెస్ వాళ్ళు. పదకొండు వందల కోట్ల రూపాయలు కుంభకోణం చేశారు. అంటే రైతుల పొట్టగొట్టారు, రైతులకు ఇచ్చేట బోనస్ ఇవ్వలేదు. ముప్పై లక్షల మెట్రిక్ టన్నులే పదకొండు వందల కోట్ల రూపాయలు వాళ్ళు కుంభకోణం చేసినట్టే మనం ఒక్కొక్కసారి మూడు లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. ఇక్కడ కుంభకోణం జరిగిందా? ఎక్కడ చూసినా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినాం, ఎంఎస్పి ఇచ్చాం, వెంట వెంటనే బ్యాంకులో జమ చేసాం, రైతుకి ఇబ్బంది కాకుండా చేసినాం. కాబట్టి రైతాంగం మొత్తం కూడా మీరందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బస్సులు సరిపోని బస్సులు వేయండి, మగవాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు, ఆడవాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు.
బస్సులు వేయండి. ఆ బస్సులు ఒకటి వేసిండు, కానీ రెండు వందల యూనిట్స్ కరెంట్ ఇస్తామని చెప్పారు తెల్ల రేషన్ కార్డు ఉన్నారు. ఎంతమందికి ఇచ్చారండి? ముప్పై లక్షల కుటుంబాలకు ఇలా రెండు వందల యూనిట్స్ ఫ్రీ పవర్ ఇవ్వాలి. ఇచ్చిరా? రజకులకు నాయ బ్రాహ్మణులకు మనం ఉన్నప్పుడు రెండు వందల యాభై యూనిట్స్ ఫ్రీ ఇచ్చినాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రజకులకు నాయ బ్రాహ్మణులకు అంటే చాకలకు మంగళకు ఇచ్చే కరెంటు మొత్తం కూడా బిల్లులు వసూలు చేస్తారు, మొత్తం బిల్లులు వసూలు చేస్తారు. ల్యాండ్రీస్ కానీ, లేకుంటే ఐరన్ బాక్స్ కానీ, లేకుంటే రజకులకు ఉన్నటువంటి కానీ, నాయ బ్రాహ్మణ్స్కు ఉన్నటువంటి కటింగ్ సెలూన్స్ కానీ, వీటన్ని కూడా ఫ్రీ ఫ్రీ పవర్ మొత్తం కూడా పోయింది. దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా గంగపుత్రులకు మత్స్యకారులకు మనం ఆరు వేల ఐదు వందల చెరువులో చేప పిల్లలు ఇచ్చేది, పెద్ద పెద్ద ప్రాజెక్టుల కాలువలో చేపలు ఇచ్చేది, ఆ విధంగా మొత్తం కూడా రిజర్వాయర్లో చేపలు ఇచ్చేది. ఒక కోటి ఒక లక్ష కోట్ల చేప పిల్లలు మనం ఇచ్చేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి కూడా చేప పిల్లలు ఎక్కడ కూడా ఆర్డర్ చేయలేని విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా దళిత బంధు మనం సుమారు ఒక యాభై వేల మందికి దళిత బంధు ఇచ్చినాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు లక్షల దళిత కుటుంబాలకు దళిత బంధు ఎగ్గొట్టింది, ఏనామం పెట్టింది. దళితులు కూడా కన్ను తెరవాలి, తప్పకుండా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. గొల్ల కురుమలకు ఇచ్చేటువంటి గొర్రెలు యూనిట్స్ కేసీఆర్ తీసుకొచ్చి డబ్బు పెడితే ఆరు వేల కోట్ల రూపాయలు డబ్బు పెడితే ఆరు వేల కోట్ల రూపాయలు మాయం చేసిండ్రు. కేసీఆర్ మనకు రైతు బంధు ఇవ్వాలని చెప్పి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెడితే ఆ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాయం చేశారు, రైతు బంధు కూడా ఇస్తలేరు. ఈ విధంగా ఈ ప్రభుత్వం మొత్తం కూడా మోసపాడలతోటి ఈ రోజు ప్రజలు మోసం చేస్తూ, మాయ చేస్తూ, మభ్య పెడుతూ, మాయ మాటలతోటి ఓట్లు వేపించుకొని గద్దెనెక్కిన తర్వాత ఈ రోజు ఈ ప్రభుత్వం అనేక రకాలుగా వైఫల్యం చెందిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఆ మేనిఫెస్టో మీకు పంపిణీ చేస్తాం. కాంగ్రెస్ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఆరు గ్యారంటీలు కాదు, ఆరు గ్యారంటీలు. ఇప్పుడే మన సత్యం చెప్పినట్టుగా పదమూడు హామీలు, దానికి తోడు నాలుగు వందల ఇరవై పథకాలు, ఫోర్ ట్వంటీ కాంగ్రెస్. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కసారి మనం అందరూ కూడా కార్యకర్తలము, నాయకులము, విద్యావంతులము, ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ప్రజలకు విడమర్చి చెప్పి అవగాహన కల్పించవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. వారం రోజుల్లో మిగతా వారికి డబ్బులు వేస్తామంటారు. వాళ్ళ నుంచి కాదు, వాళ్ళ తరం కాదు, వాళ్ళ తాత తరం కాదు, వాళ్ళ డబ్బులు కూడా వేయరు, వాళ్ళ దగ్గర డబ్బులు కూడా లేవు. అన్ని మోసపడాలతో ఈ రోజు మళ్ళొకసారి మొదలుపెట్టడానికి చూస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మనం పోరాటం చేస్తే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. శ్రీశ్రీ గారు చెప్పారు, మనం పోరాటం చేస్తూనే ఉండాలి, యుద్ధం చేస్తూనే ఉండాలి. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు ఈ ప్రభుత్వాన్ని నిద్రపోకుండా, కంటికి నిద్రపోకుండా మనమందరం కూడా ఎప్పటికప్పుడు ముళ్ళుగా తెలుసుకొని పొడవాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం అందరం కూడా మరి మన పార్టీని కాపాడుకోవాలి, మన నాయకులను కాపాడుకోవాలి. ముఖ్యంగా ఇలా సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే భావనతోటి మనం పనిచేయాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఇప్పుడే మన మిత్రులు ఒకరు చెప్పారు, జయపాలన్న రావాలి, తిరగాలి. తిరుగుతాం, మాకు ఏ ఇబ్బంది లేదు, ప్రతిరోజు తిరుగుతూనే ఉన్నాం, మాట్లాడుతూనే ఉన్నాం. కానీ ప్రజలు కూడా తెలవాలి, ఈ విధంగా మోసం చేసే వారి మోసాలను ప్రజలు కూడా గమనించాలి అని కొంత ఆలస్యం చేయడం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్వచ్ఛందంగా ముందుకు రావాలి. మనం ఒక పిలిపిస్తే ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఏ ప్రజలైనా, కుల వృత్తులైనా, చేతి వృత్తులైనా, ఇంకే కులం వారైనా, రైతులైనా, ఎవరికైనా ఇలాంటి అన్యాయం జరిగినా ఒక పిలిపిస్తే స్వచ్ఛందంగా వాళ్ళంతా వాళ్ళు వచ్చి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని తగిన విధంగా ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే మన వాళ్ళు చెప్పారు, ఆసుపత్రి నేనే ఇచ్చిన, ఆమనగల్ల ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ నేనే ఇచ్చిన, అదేవిధంగా ఆమనగల్లో డిగ్రీ కాలేజ్ నేనే ఇచ్చిన, ఆమనగల్లో జూనియర్ కాలేజ్ బిల్డింగ్స్ నేనే ఇచ్చిన, ఆమనగల్లో పాలిటెక్నిక్ నేనే ఇచ్చిన, తలకొండపల్లిలో జూనియర్ కాలేజ్ నేనే ఇచ్చిన, నూట యాభై కోట్ల రూపాయలతోటి తాండాలకు రోడ్లు కూడా మంజూరు చేసి స్టార్ట్ చేసినాము. ఐదు వందల కోట్ల రూపాయలతోటి are and B road మొత్తం కూడా డబుల్ రోడ్ చేసినాము. మూడు నాలుగు హైవేలు తీసుకొస్తున్నాము. ఇవన్నీ కూడా ముప్పై ఐదు దగ్గర కృష్ణాడన్న ఉన్నప్పుడు నేను కలిసి ఒక యాభై సబ్స్టేషన్లు కట్టించినాము, టూ ట్వంటీ కేవీ కట్టించినాము, వన్ థర్టీ టూ కట్టించినాము, అగ్గిపెట్టె లేక రైతులకు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినాము. H D H D P H D V S high voltage distribution system H D V S కింద ప్రతి మూడు బోర్బావులకు ఒక ట్రాన్స్ఫారం పెట్టించి ఇరవై ట్రాన్స్ఫారం పెట్టించి మోటార్లు కాలిపోకుండా ఆ విధంగా చేసినటువంటి ఘనత మాది. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక్క పని కూడా కాలేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనమందరం కూడా ఇలా వసుదైక కుటుంబం, మన కులం లేదు, మతం లేదు, అన్ని కులాల వారు మనవారే, అన్ని మతాల వారు మనవారే. అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. సమ సమాజ నిర్మాణం కొరకు తప్పకుండా ఈ ప్రభుత్వం మనది, ప్రతి పైసా మనది, మన ట్యాక్స్ ద్వారానే బడ్జెట్ వస్తుంది. మొన్ననే రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు అసెంబ్లీలో బడ్జెట్ ప్రజెంట్ చేసి ఇవ్వడం జరిగింది. అందులో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు వ్యవసాయానికి పెట్టడం జరిగింది. వ్యవసాయం అంటే ఇవన్నీ కలుపుకొని ప్రాజెక్టులు, కాలువలు మొత్తం కూడా కరెంటు, గిరెంటు, రైతు భరోసా, రైతు బీమా ఇవన్నీ పెట్టి డెబ్బై రెండు వేల కోట్లు పెట్టామని చెప్పి జబ్బలు దరుచుకుంటున్నారు.
కానీ మీరు రైతులకు ఇచ్చినప్పుడు, రైతులకు కాపాడేటప్పుడు, హామీలు నెరవేర్చినప్పుడు నిజంగా మీరు నాయకులు ఒప్పుకుంటాం. కానీ హామీలు నెరవే నెరవేరకపోతే మాత్రం తప్పకుండా తెలంగాణ ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజు ఆసన్నమవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన కేటీఆర్ గారు నిన్న రాత్రి మాట్లాడేటప్పుడు మరి విజయ్ ఉన్నాడో లేకున్నా సత్యమైతే లైన్ లో ఉన్నాడు టెలికాన్ఫరెన్స్ లో. అయితే చెప్పినాం, ఈరోజు చాలా పెండింగ్ ఉన్నాయి, అనేక గృహప్రవేశాలు ఉన్నాయి, అనేక శుభకార్యాలు ఉన్నాయి. వారికి చెప్పినా, కల్వకుర్తి వాళ్ళకి చెప్పినా. కాబట్టి అందరూ కూడా సకాలంలో ఇచ్చేసి పెళ్లిళ్ళున్నా పేరెంటాలున్నా ఎన్ని పనులున్నప్పటికీ కూడా ఈ రోజు మీరు అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, పోదుము, రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఇప్పుడు అందరం కూడా ఈ మన మెమోరాండం కల్వకుర్తి రైతుల పక్షాన స్థానిక తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి మనం అందరం సంతకాలు పెట్టిరా మీరు పెడితే అందరూ కూడా వెళ్ళి ఆ తహసీల్దార్కు మెమోరాండం ఇస్తాం. అందరు కూడా వెళ్దాం. దయచేసి ఒకరు ముందర పోయి తహసీల్దార్ చెప్పడం
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం.
ఎవరు
వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఆడికే మనం.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం చేయాలి. రైతులకు రుణమాఫీ వెంటనే, షరతులు లేని రుణమాఫీ వెంటనే, షరతులు లేని రుణమాఫీ వెంటనే.
మొత్తానికి ఇదండి కల్వకుర్తి రిపోర్ట్. చూస్తున్నామని Mee Tv News, నేను మీ ప్రసాద్.